అండి మీరు R&B department
Manohar Reddy గారు.
ఇది క్లోజ్ అయితే ఇది తీసుకొచ్చిన తర్వాత ఇది స్టార్ట్ చేస్తే ఏమైతే
దీంతో ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా? కింద చెప్తే మళ్ళీ పెద్ద ప్రణాళిక, మళ్ళీ కొత్త ఐడెంటిఫై చేయాలంటే ఈ ప్రాంతం నిజంగా శాపం లెక్క మారినది. రైల్వేది అయిపోయి సంవత్సరం అయిపోయింది. ఇది ఏ డైవర్షన్?
ఈ రోడ్ కొంచెము ల్యాండ్ ఎక్వైర్ చేయాల్సిన చేయలేకపోయింది సార్. అప్పుడున్న ఆఫీసర్
అరే అది ల్యాండ్ ఎక్విజిషన్ 2 ఏళ్ల కింద అయిపోయిందయ్యా.
ల్యాండ్ ఎక్వైర్ ఎంత కావాలో అంత లేదు సార్. ప్రైవేట్ ల్యాండ్ ఎక్విజిషన్ లేదు సార్.
ఏం చేద్దాం మరి?
ఏం లేదు సార్, ఇది తీసుకొచ్చి ఇది చేసినప్పుడు రోడ్ క్లోజ్ అయిపోయింది సార్.
ఆల్టర్నేట్ ఏంది మరి?
ఇక్కడ కూడా అదర్ సైడ్ చేసి సార్, ఒక్క సైడ్ ట్రాఫిక్ అలా చేసి ఇంకో సైడ్ అదే అట్లా 1 వీక్ 10 డేస్
మీ డిపిఆర్లో లేదా రండి, బాగున్నారా?
అప్పుడు సస్పెన్షన్ కూడా
2 months
మీకు మొత్తం పైసలు మేము ఇచ్చినాక కూడా ఇబ్బంది ఏంటండి మీకు? నాకు అర్థం గతం అయిపోయింది, 2020లో అయిపోయింది, నువ్వే 3 years అయిపోయింది, మోర్ దెన్ 3 years అయిపోయింది. ఏం చేస్తారు? మనకు కూడా కొద్దిగానే మనకు కూడా సిగ్గుండాలి. ఎంత కరప్షన్ చేస్తారా?
రోజు 10 కంప్లైంట్లు వస్తున్నాయి.
చేయరు, మీదేం పోయింది?
కండక్టర్ గారు పైసలు ఆయన అంటే కాంట్రాక్టర్ ఫేస్ ఉన్న రీడ్ చేయండి.
ఓకే.
ఎంత 35 ఏళ్ళు సర్వీస్ ఉన్నట్టున్నది. ఆ ఫేస్లో ఒక రకమైన బాధ, దాన్ని ఎందుకు మీరు చెప్పండి.
అంటే ఇప్పుడు ఆయన ఇంతకుముందు ఎప్పుడు రానియకపోదురు, అసలు దొంగలు మీరు.
ఆహా,
నేను ఒకసారి ఆఫీస్కి వచ్చి కలిసిన సార్, మీకు ఆఫీస్కి వచ్చి కలిసి
అంటే
లేదు మొన్న కూడా నన్ను
వచ్చిండ్రు బాధ చెప్పుకొని పోయిండు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 100% ఫండ్ వచ్చినాక మీకు పేమెంట్లు ఇవ్వనీకి ఏందో నొప్పండి. ఎవడా ఈ మంత్రి? ఈ ప్రశాంత్ రెడ్డి డైవర్ట్ చేసిండు. ఇదే పని ప్రతి డిపార్ట్మెంట్ ఇదే పని, మొత్తం చిప్ప చేతిలో పెట్టారు తెలంగాణని. ఆ పాప మా రేవంత్ రెడ్డి కోట్లు వేసిర్రు ఇంతో అంతో, ఆయన శ్వేతపత్రం ఇచ్చిపెట్టి తెరబెట్టి తిరుగుతున్నాడు ఆయన. ఏం మీరు చేసే పనులకి?
కొన్ని లక్షలాది మంది అండి రోజు గమనించండి మీరు స్టేషన్.
అరే వీళ్ళు దుర్మార్గులండి, టీఆర్ఎస్ వాళ్ళు, విధవాళ్ళు, వాళ్ళు దుర్మార్గులు. మీకేమైందండి? మా అంటే ట్రాన్స్ఫర్ చేస్తారు అంతే కదా.
మీరు కంట్రాక్టర్స్ కూడా ఆపకండి. ఇప్పుడు మేము ఉన్నాము, మేము నిజాయితీగా ఉన్నాము, ప్రజాప్రతినిధులు. అట్లా కాదు, నేను
4 సంవత్సరాల కింద డిపాజిట్ చేసారు 100% ఫండ్, మొత్తం డైవర్ట్, మొత్తం డైవర్ట్.
ఫండ్స్ లేవు కదా.
చెప్పండి, అదే చెప్పండి.
చెప్పండి
సార్, మేము డిపార్ట్మెంట్ పరంగా మేము వర్క్ చేయించుకుంటున్నాం సార్, ఆయన చేస్తున్నాడు. ఖచ్చితంగా ఆయన ఈ సైడ్ కాగానే మేము బిల్ పంపిస్తాం. అది బిల్ రిలీజ్ అవుతుందా కాదా అనేది తర్వాత ఇష్యూ. మేము మాత్రము చేసి
మాజీ మంత్రి ప్రసాద్ రెడ్డి వాళ్ళు సొంతంగా తీసుకపోతే లక్షలాది మంది ఉసురు ఎవడు పోసుకుంటాడండి? ఎవడు వాడు తీసుకెళ్ళడానికి? ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ MP గారు అన్నట్లు మొత్తం 100% ఇచ్చిన తర్వాత ఉన్న నిధులు కూడా తీసుకుపోయి వాళ్ళు ఇళ్ళలో పెట్టుకొని ఈ రకంగా తయారు చేస్తే ఈ లక్షలాది మంది ప్రజలకు ఏం సమాధానం చెప్పాలా?
ఇంక్లూడ్ సర్వీస్ రోడ్లు ఉన్నాయి సార్, అవి ఖచ్చితంగా మేము అవి ఆల్రెడీ
దాన్ని కూడా ఇచ్చారు, అది కూడా డైవర్ట్.
దుమ్ము దగ్గు దమ్ము రోగము చచ్చిపోతారు సార్.
ఏమండి మనోహర్ రెడ్డి గారు, అది కూడా డైవర్ట్. సర్వీస్ రోడ్డు ఇది ఒక బ్రిడ్జ్.
అవును,
ఉన్న డిపార్ట్మెంట్లు మొత్తం అట్లనే ఉన్నాయి.
అంతే.
ఈ భ్రష్టునా కొడుకులు టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం డైవర్ట్ చేశారు. అవన్నీ తెలిసిన విషయాలే. కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారెంటీలు అన్నాడు. ఇప్పుడు దీనికే పైసలు దిక్కులేవు, ఉన్నదానికి ఉన్నాయే డైవర్ట్ చేసి కూర్చున్నారు. 6 గ్యారెంటీలు ఇవన్నీ ఎటుపోతుందో రాష్ట్రం కథ ఏందో వ్యవహారం.
6 412 మళ్ళీ మొత్తం మిగతాయి 412
అన్నీ తెలిసి కూడా వాళ్ళు వాగ్దానాలు చేశారు. మళ్ళీ ఇప్పుడు శ్వేతపత్రాలు వేస్తున్నారు.
నువ్వు తప్పు చెప్తున్నావు అని నువ్వు స్టేట్ గవర్నమెంట్ సమర్థించి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సమర్థించి నువ్వన్నీ తప్పు రిపోర్ట్ చెప్పుకుంటా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ అన్ని కూడా డైవర్ట్ చేసి డైవర్ట్ అయిన విషయం చెప్పకుండా కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వకుండా వాడు కాంట్రాక్టర్ ఎట్లా పనిచేస్తాడు? డబ్బులు ఇవ్వకుండా ఏం మాట్లాడతారు?
కోట్ల కోట్లు
ఫండ్ డైవర్ట్ అయిందని చెప్పాలి కదా, చెప్పాలి కదా.
ఫండ్ డైవర్ట్ అయింది
ఇప్పుడు మీరు చేయబట్టి లక్షల మందికి ఇబ్బంది కదా. It is because of your shameless attitude, corrupt attitude. You should be ashamed of yourself. అరే ఆయన ఇబ్బంది, ఆయనని బ్లాక్ లిస్ట్ చేయాలి. ఆయనని మీరు తిట్టిన రోజు లేదు. ఆయన కాంట్రాక్టర్ కోఆపరేట్ చేస్తలేడని మీరు అనలేడా? మీరు పెద్ద మనుషులు అయిపోయినరు, మాటలు పడతారా అండి ఈ వయసులో?
ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తే అయిపోతుంది. ఇంతకుముందు కంప్లీట్ చేసుకుంటుంది ఆ సమస్యలు ఎట్లా అవుట్
ఆడ చుట్టుపక్కల ఇళ్ళల్లో చూడండి ఎన్ని రోజు మేము ఇక్కడ పాస్ అవుతుంటేనే వశపడకుండా దుమ్ముంటుంది. వాళ్ళు ఎట్లా బతుకుతారు ఈడ?
అట్లా సార్, మా ఇల్లు అయితే 2 సంవత్సరాలే.
That KCR and family ఆ భ్రష్టు నా కొడుకులు, అది ప్రపంచానికి తెలుసు. అట్లీస్ట్ మీరైనా లాయల్గా పనిచేసుకోవాలి కదా. నేను 4-4 సార్లు పెడుతుంటే ఫండ్ డైవర్ట్ అయిందని నాకు ఎట్లా చెవులైనా చెప్పాలి కదా. ఎంతసేపు కాంట్రాక్టర్ని బ్లేమ్ చేస్తున్నారు మీరు 2 సంవత్సరాల నుంచి.
ఇది వీళ్ళు గిట్లనే వస్తారు, గిట్లనే కొడతారు, గిట్లనే చేస్తారు అనుకుంటారు.
కలెక్టర్ దగ్గరికి పోతామంటే పొర్రి ఏమన్నా చేసుకోపోరని చెప్పారు అన్న వీళ్ళు అడిగితే మేము
ఎంత సంవత్సరం పని ఇది మా అంటే అంతే కదా.
ఎట్టి పరిస్థితుల్లో రోడ్ కూడా క్లోజ్ చేయాల్సిందే సార్. ఎందుకంటే ఒక సైడ్ నుంచి
సర్వీస్ రోడ్ ఉంటుంది కదా బ్రదర్, ఇటు అటు రెండు రకాల
లేదు, ఒక సైడ్ క్లోజ్ చేయాలంటే
ఉండదు.
ఇప్పుడు వేలు
టీఆర్ఎస్
వాళ్ళ పనే అది కదా, వీళ్ళ అధికారులు వాళ్ళకి సహకరించిండ్రు.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు కాదు సార్. అదే
అంటే మళ్ళీ మన bridge, main bridge
Main bridge 6.26 crores sir.
ఇది అయిపోయాయి 2 సంవత్సరాలే. సో ఇది అప్రాక్సిమేట్ 22 crores project ఇది, అంతే కదా.
అవును సార్, 8 9.
15 కోట్ల రూపాయలు కూడా R&B మంత్రి ప్రశాంత్ రెడ్డి మాజీ మంత్రి తీసుకుపోయి ఎండో మునగొట్టిండు. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ ఎట్లా కడతారు? ఇది ఒక్క బ్రిడ్జ్, ఇది ఆర్మూర్లో కట్టే 3 బ్రిడ్జిలలో ఒక బ్రిడ్జు.
దీనికి సమాధానం వాళ్ళే చెప్పాలి.
ఇక తెలంగాణ వ్యాప్తంగా బ్రిడ్జిలు ఏంది, రోడ్లు ఏంది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎన్ని వచ్చినాయి, ఎంత డైవర్ట్ అయింది, ఇవన్నీ తెలవంగా మళ్ళా ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ ఫ్రీ హామీలు ఇస్తారు, ఏడికెళ్ళి తెచ్చి ఇస్తారు, ఎంత మోసం చేస్తారు. ఈ కరప్షన్ ఏంది, ఎలక్షన్లలో 5-5 వేలు పంచుడు ఏంది, 2-2 వేలు పంచులేదు. ప్రశాంత్ రెడ్డి ఏం పైసలతో పుట్టిండా? మొత్తం భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని అంతా భ్రష్టు పట్టించి నాశనం చేసిపోయిండు. మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడతారు అసెంబ్లీలో ఈ కేటీఆర్ అనేటోడు. వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళకు కూడా అన్నీ తెలిసి ఫ్రీ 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 ఏడికెళ్ళిస్తాడు. ఇది పరిస్థితి. ఇది అస్సలు బాధ్యత అన్నదే లేదండి. అందుకనే దేశం మొత్తం మోడీ గెలుస్తాడు. ఇది ఏం లేదన్నా ఇప్పుడు దీనికి అర్థమైంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గరకు పోవాలి, అన్న ఏం చేసి మా 15 కోట్లు ఎటు పోయినాయి వాపస్ తెచ్చి ఇక్కడ పెట్టమని చెప్పాలి, అంతేనా? అంతే కదా. 2 కోట్లు ఇవ్వాలి ఇస్తావు, మళ్ళీ 4 రూపాయలు పని చేస్తే మళ్ళీ రాదు బిల్లు, మళ్ళీ సంవత్సరం బిక్తుంది.
ఇంతగానో సార్ వాళ్ళ కొడుకు.
రిలీజ్ పైసలు ఉండాలి కదా,
ఏదో ఒకటి చేసి తెలుస్తా తప్పదు కదా సార్, నా బాధ తెలుస్తుంది ఏదో ఒకటి.
పైసలు ఉంటే ఇస్తాడు ఆయన. ఏ హలో బాబు, ఇవన్నీ చిన్న చిన్నవి కాదు. ఇది ఒక వార్ ఫుటింగ్లో కథ పట్టించి మనము 4-5 నెలలకు క్లోజ్ చేయాలంటే పోయి దీనికి సర్వీస్ రోడ్డు ఆ ఇంతకి ఇంత ఇచ్చేసినాము, ఈ బేస్మెంట్కి ఇంత ఇచ్చే ఫౌండేషన్కి ఇట్లా కాదండి.
సార్
టోటల్ ఫండ్
అదే సార్, కొంచెం తను బిల్ ఇచ్చే ఇప్పుడు ఈ వాల్ కూడా హైట్ వస్తే సార్
ఎవడన్నా బిల్డింగ్ కడుతుంటే ఈ ఫుట్టింగ్కి ఇచ్చినాము, ఆ ఫుట్టింగ్ చేసినాక చూద్దాము అట్లుంటుందా అండి ప్రాజెక్టు?
సార్ తెలంగాణలోనే అతిపెద్ద బ్రిడ్జ్ బీర్పూర్ సార్.
చేసిన వరకు ఇచ్చాం సార్.
ఏమి ఇచ్చి చేసిన వరకు ఆయన చేరిస్తలేరు మీరు 2 నెలల నుంచి.
సార్ తెలంగాణలోనే అతిపెద్ద బ్రిడ్జ్
శివార్లో అడవి మామిడిపల్లి బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. 22-23 కోట్ల బడ్జెట్. 5 సంవత్సరాల కింద 2019-20 ప్రాంతంలో 4 సంవత్సరాల కింద మొత్తం ఫండు కేంద్రం ఇచ్చేసింది, రాష్ట్రం ఏం రూపాయి లేదు. ఇచ్చేసినాక రైల్వే బ్రిడ్జ్ ఏదైతుందో మెయిన్ బ్రిడ్జ్ ట్రాక్ మీద 6-7 కోట్ల రూపాయలు కట్టేసిండ్రు. ఎప్పుడో సంవత్సరాన్నర అయిపోయింది. ఇక అప్రోచ్ రోడ్లకి పైసలు కేంద్రమే ఇచ్చింది, అవి కడతలేరు. 2 సంవత్సరాల నుంచి ఎంబడ పడుతుంటే ఇవాళ మనోహర్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఉన్నది ఉన్నట్టు చెప్పిండు ఆయన బయట.
విషయం చెప్పిండు. 2 సంవత్సరాల నుంచి మభ్య పెట్టుకుంటా స్లోగా పని నడుచుకుంటా చుట్టుపక్కల ఇండ్లోళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది, దుమ్ము, వశపడని దుమ్ము, ఇంత జయంగా ఇవాళ విషయం ఏంటంటే ఆ 15 కోట్ల రూపాయలు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం డైవర్ట్ చేసేసింది. ఇవాళ కేంద్రంకి వచ్చిన నిధులు మొత్తం ఈ బ్రిడ్జ్ కోసం డైవర్ట్ అయిపోయినాయి. దీనికి ఈ ఒక్క బ్రిడ్జ్ పరిస్థితి ఎట్లుంటే రాష్ట్ర పరిస్థితి ఎట్లున్నది అని అంచనా వేసుకోవచ్చు. ఇవన్నీ లక్షల కోట్ల అప్పులు చేసి, లక్షల కోట్లు డైవర్ట్ చేసేసి, లక్షల కోట్లు కల్వకుంట్ల కుటుంబం మింగి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు ఫ్రీగా ఎన్నో ఇస్తా అన్నారు. ఎక్కడి నుంచి తెస్తారు పైసలు? ఇప్పుడు డైవర్ట్ అయిపోయిన పైసలు, కేసీఆర్ కుటుంబం మింగిన పైసలు వాపస్ తెచ్చి ప్రాజెక్టు కంప్లీట్ చేస్తారా? మీ 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తారా? ఎలక్షన్లు వస్తుంటే మభ్యపెట్టుడు ఎందుకు? ఇర్రెస్పాన్సిబుల్గా మేనిఫెస్టోలు తయారు చేసుడు ఏ లెక్కతోటైతే అండి? ఇది ఒక చిన్న బ్రిడ్జు 15 కోట్ల రూపాయలు కూడా ఇచ్చిపెట్టలేదండి. దీన్ని ఎప్పుడు సరి చేయాలి? మళ్ళీ ఇలా ఫ్రీ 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 అనేటి ఎప్పుడు ఇవ్వాలి? ప్రజల్ని మభ్యమెందుకు పెట్టాలి ఎలక్షన్లు గెలవనీకే? మళ్ళీ ఇలా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. పోయినోడు మొత్తం భ్రష్టు పట్టించిండు, వచ్చిన వాళ్ళు ఎట్లా చేస్తారు? ఈ వేల కోట్ల రూపాయల కరప్షన్ బంద్ అయితే కానీ రాష్ట్రం బాగుపడదు, ప్రజలు బాగుపడరండి. ఇప్పటికి 4-5 సార్లు రివ్యూ అయింది. అధికారులు అడిగినా 2 సంవత్సరాల నుంచి డైవర్ట్ అయిందా, డైవర్ట్ అయిందా, డైవర్ట్ అయిందా అంటే ఇవాళ ఒప్పుకుంటున్న డైవర్ట్ అయిపోయినాయి ఆయన పైసలు. ప్రశాంత్ రెడ్డి ఓడిపోయి వాళ్ళ ప్రభుత్వం పోయి ప్రశాంత్ రెడ్డి ఉద్యోగం, మంత్రి ఉద్యోగం పోయినాక ఇవాళ బయటపడుతున్నారండి ఓపెన్గా. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ పైసలు ఇచ్చేసింది. లేదు మా ప్రశాంత్ రెడ్డి మా కేసీఆర్ బాగా మింగేసిండ్రు, మళ్ళీ ఏమంటిస్తుందా? రాష్ట్రం 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నాం. వీళ్ళు 15 కోట్లు తెచ్చి నాకు ఆర్మూర్ కాడ బ్రిడ్జ్ కట్టిమంటే ఇస్తాడా వెంకటరెడ్డి అన్న? అడుగుదాం రాకేష్ రెడ్డి బాయ్, నువ్వు నేను పోయి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న అని చేతులు జోడించి అడుగుదాము, ఏడుకలను తెచ్చి జల్దీ ఇచ్చేయని.
ప్రజలు ఇంపార్టెంట్, ప్రజల సమస్యలు.
ఏడికెళ్ళి తెస్తారండి?
అందుకనే మోడీ లాంటి వాడిని మనము బలపరచకపోతే టోటల్ భ్రష్టు పట్టిపోతుంది ప్రాంతం అంతా. సిస్టంలో నడవాలి, సిస్టమ్ని నాశనం చేసేసారు తెలంగాణలో. మళ్ళీ ఎలక్షన్లు గెలవనికే ఫ్రీలు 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 అంటారు. అది ఇస్తందుకు రూపాయి లేదు మీ దగ్గర. అక్కడ పోయి ఆట నుంచి ఏటన్నా పంపించుకుని ఉంటారు. రిపేర్ చెప్తామా మేము? భలే ఉన్నారండి మీకు రెస్పాన్సిబిలిటీ లేకుండా.
5 ఏళ్ళ దాకా ఎవడంటే క్యాన్సర్ వచ్చింది.
గవ్వే మన
ఏం మాట్లాడుతున్నారు? ఎంతసేపు గవర్నమెంట్ సపోర్ట్ చేయడానికి ఈ కండక్టర్ ఈ రకంగా మాట్లాడుతున్నా వస్తాను.
నేను మొన్న మా నాన్నది సంవత్సరికం చేసిన.
మాట వరితే మంచిగా ఉండాలి.
బ్రిడ్జ్ ఇప్పట్లో కాదు, ఇంకా 5 ఏళ్ళు అవుతుంది. ఫస్ట్ సర్వీస్ రోడ్ ఎప్పుడు వేస్తారో అది అడగండి.
స్పీడ్ సర్వీస్ రోడ్ అయితే మాకు అన్న మొన్న 10 రోజులలో ఇస్తానడే, అంటే 10 రోజులు అని చెప్పిండు తన మంచిగా లేక.
ఖచ్చితంగా సర్వీస్ రోడ్ కంపల్సరీ. సార్ సార్ మీ ఆరోగ్యం బాగాలేనప్పుడు సంతమామ ఫోన్ చేసి మీ ఆరోగ్యం డెంగ్యూ ఇల్లు మా ఇల్లు కొలిచినప్పటి నుంచి ఇప్పటిదాకా కనిపించలేదు. మళ్ళా ఎప్పుడు చేపిస్తారు సార్? అది కరెక్ట్ కాదు. దుమ్ము, విపరీతమైన దుమ్ము సార్ అది.
అంటే మేము ఎన్నడూ కూడా మాటలు మాట్లాడతలేము. మీరు జర చూడు, ఓకేనే.
పోతా పర్వీన్.